డబ్బు కోసం కొంతమంది ఆడవాళ్లు దేనికైనా దిగజారుతున్నారు. ముఖ్యంగా భర్త పిల్లలున్నా కూడా బరితెగిస్తున్నారు. అలా ఓ పెళ్ళైన మహిళ కూడా డబ్బు కోసం కకృతిపడి చివరికి తన జీవితాన్నే నాశనం చేసుకుంది. ఇంతకీ ఏం జరిగింది? భర్త ఉండి కూడా పరాయి మగాడికి ఎందుకు దగ్గరైంది? చివరికి ఆమె పరిస్థితి ఎలా మారిందనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ మధ్య కాలంలో ఇలాంటివి బాగా జరుగుతున్నాయి కాబట్టి మీ లైఫ్లో ఇలాంటివి ఎదురు కావద్దని ఈ వీడియో ఉద్దేశం. అసలేం జరిగిందో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఆంధ్రప్రదేశ్లో నెల్లూరు దగ్గరలో ఉండే ఓ చిన్న గ్రామంలో రాజ్యలక్ష్మి రమణయ్య అనే దంపతులుండగా వీరికి ఇద్దరు కూతుళ్ళు, ఒక కొడుకు ఉన్నారు. అయితే వీరిది పేద తరగతి కుటుంబం కాగా రాజ్యలక్ష్మి రమణయ్య దంపతులు రోజు కూలి పనికి వెళ్తూ తమ కుటుంబాన్ని పోషిస్తూ ఉండేవారు. ఇక పిల్లలు ముగ్గురు తమ ఊరిలో ఉన్న ప్రభుత్వ పాఠశాలలో చదువుకుంటూ ఉండేవారు. అయితే పెద్ద కూతురు అరుణ అదే పాఠశాలలో పదో తరగతి చదవగా ఆ తర్వాత చదువులు చదువుకోవడానికి డబ్బు లేక ఊర్లోనే కుట్టు మిషన్ పని నేర్చుకోవడం మొదలుపెట్టింది. అయితే తను రోజు ఉదయాన్నే తమ ఇంటికి దగ్గరలో ఉన్న కుట్టు మిషన్ దగ్గరికి వెళ్తూ వస్తూ ఉండగా దారిలో గోపి అనే వ్యక్తి పరిచయం కావడంతో అటువైపు వెళ్లే ప్రతిసారి అతనితో మాట్లాడుతూ ఉండేది. అయితే గోపికి పెళ్లి, ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. ఆ విషయం తెలిసినప్పటికీ కూడా అరుణ అతనితో మాట్లాడుతూ ఉండేది. అయితే అరుణ వయసులో ఉండడంతో ఆమెకి అతనితో సంబంధం పెట్టుకోవాలన్న కోరిక పుట్టగా గోపి కూడా అరుణతో సంబంధం పెట్టుకోవాలని అనుకున్నాడు. ఒకసారి అరుణ తన అమ్మ నాన్న కూలి పనికి వెళ్ళగా ఇంట్లో ఎవరూ లేని సమయంలో గోపిని ఇంటికి పిలిచి అతనితో శారీరక సంబంధం పెట్టుకోవడం మొదలుపెట్టింది. అలా ప్రతిరోజు అతన్ని ఇంటికి పిలిపించుకోవడంతో ఇంటి చుట్టుపక్కల వాళ్ళు చూసి ఈ విషయాన్ని అరుణ తల్లిదండ్రులకి వాళ్ళు భయపడి ఇలా చేస్తే తమ పరువు పోతుందని వెంటనే ఆమెకి తమ దూర బంధువులైన ఉమేష్ అనే ఆటో డ్రైవర్కిచ్చి పెళ్లి చేశారు. దీంతో పెళ్లి తర్వాత అరుణ తన భర్తతో సంతోషకరమైన జీవితాన్ని స్టార్ట్ చేసింది. అలా వీరికిద్దరు పిల్లలు కూడా జన్మించారు. అయితే ఖర్చులు ఎక్కువ అవడంతో ఉమేష్ కి ఆర్థికంగా కాస్త ఇబ్బందులు ఎదురయ్యాయి. ఈ క్రమంలో అరుణ డబ్బుల కోసం తన భర్తతో గొడవలు పెట్టుకోవడం స్టార్ట్ చేసింది. అలా ఇద్దరి మధ్య గొడవలు ఎక్కువ అవడంతో భర్తతో ఉండడం ఇష్టం లేక అరుణ తన ఇద్దరు పిల్లల్ని తీసుకుని ఒక అద్దె ఇంట్లో ఉండడం మొదలుపెట్టింది. ఇక ఆర్థికంగా ఇబ్బందులు ఉండడంతో తను ఒక స్కూల్లో ఆయాగా పనిలోకి చేరి ఎంతో కొంత సంపాదిస్తూ ఉండేది. ఈ క్రమంలో అరుణకి ఆ స్కూల్లో ప్యూన్ గా పనిచేస్తున్న రవి అనే వ్యక్తి పరిచయం అవడంతో అతనికి మెల్లిమెల్లిగా దగ్గరవుతూ వచ్చింది. రవి కూడా పెళ్ళై పిల్లలున్నప్పటికీ అరుణతో సంబంధం పెట్టుకున్నాడు. ఈ విషయం రవి భార్యకు తెలియడంతో ఆమె ఆ స్కూల్ దగ్గరకు వచ్చి పెద్దగా గొడవ చేయడంతో దీంతో స్కూల్ యాజమాన్యం అరుణని ఉద్యోగంలో నుంచి తీసేశారు. మరోవైపు అరుణ భర్త ఉమేష్ శైలజని ఇంటికి రమ్మని ఎంత వేడుకున్నా కూడా ఇత అతని దగ్గర డబ్బు లేదని, అతనితో ఉండే జీవితం ఇంకా నాశనం అవుతుందని అతనితో వెళ్లడానికి ఇష్టపడలేదు. అయితే అరుణని స్కూల్లో నుండి పంపించడంతో తన ఇంటి దగ్గర ఏమైనా పని దొరుకుతుందా అని ఎతికింది. అయితే తన ఇంటి చుట్టుపక్కల బాగా డబ్బున్న వాళ్ళుండగా వాళ్ళ ఇళ్లలో పనిచేస్తే బాగా జీతాలుంటాయని భావించి అక్కడ ఒక రెండు మూడు ఇల్లులు చూసుకుని పనిచేస్తూ మంచి జీతం తీసుకుంటూ ఉండేది. అయితే ఈ క్రమంలో తను ఉంటున్న అపార్ట్మెంట్లో సలీం అనే వ్యక్తి అద్దెకు దిగ్గా అతడు చూడటానికి మంచి హైట్ పర్సనాలిటీతో ఉండడమే కాకుండా పెళ్లి కాని వ్యక్తి కావడంతో అరుణకి అతని మీద కోరిక పుట్టింది. ఎందుకంటే అప్పటికే ఆమె పలువురు వ్యక్తులతో సంబంధం పెట్టుకోగా అలాంటి జీవితం అలవాటు కావడంతో సలీంని చూడగానే, పైగా అతడు కుర్రాడు ఏజ్లో ఉండడంతో అతడితో తప్పు చేసినా పర్వాలేదని భావించింది. ఇక అతడితో పరిచయం ఎలా పెంచుకోవాలని ఆలోచిస్తూ చివరికి ఒకరోజు అతని కోసం స్వీటు బిర్యానీ చేసి అతని రూమ్ దగ్గరికి వెళ్లి డోర్ కొట్టింది. ఇక సలీం డోర్ తీసి ఆమెను చూసి ఆశ్చర్యంగా మీరెవరని అడగ్గా అందుకు అరుణ, నేను మీ పక్కనే ఉంటాను, ఈ రోజు నా కూతురు బర్త్డే, అందుకే మీకోసం స్వీటు బిర్యానీ తీసుకొచ్చానని అనడంతో ముందు సలీం తీసుకోవడానికి ఇబ్బంది పడగా ఆ తర్వాత తీసుకుని ఆమెకి వెయ్యి రూపాయలు ఇచ్చి నీ కూతురికి నా తరఫున ఏదైనా గిఫ్ట్ ఇప్పించని అన్నాడు. దీంతో అతను వెయ్యి రూపాయలు ఇవ్వడంతో అరుణ ఇతని దగ్గర చాలా డబ్బుందని మరింత ఆశ చూపించడం మొదలుపెట్టింది. అంతే, అతనితో ఉంటే డబ్బుతో పాటు తన కోరిక కూడా తీరుతుందని అనుకుంది. ప్రతిరోజు తన ఇంట్లో ఏం వంట చేసినా కూడా సలీం రూమ్ దగ్గరికి వెళ్ళి ఇస్తూ ఉండేది. ఇక సలీం ఇవన్నీ ఎందుకని అడగడంతో మీరు ఒంటరిగా ఉన్నారు కదా, అందుకే నా వంతు సహాయం చేస్తున్నానని అంటుంది. అలా ప్రతిరోజు వెళ్ళి తీసుకెళ్లినా కూడా అతను తనపై ఎలాంటి ఇంట్రెస్ట్ చూపించకపోవడంతో ఈసారి ఎలాగైనా అతన్ని లొంగదీసుకోవాలని అనుకుంది. అయితే సలీం ఒంటరివాడు, పైగా వయసులో ఉన్న కుర్రాడు కావడంతో అతనికి కూడా అరుణ మీద ఫీలింగ్స్ స్టార్ట్ అయ్యాయి. ఎందుకంటే అరుణ చూడటానికి అందంగా ఉండడమే కాకుండా ఆమెకి ఇద్దరు పిల్లలు ఉంటే కూడా ఎవ్వరూ నమ్మరు. అలా ఆమె కూడా వయసులో ఉండడంతో ఆమెపై కన్నేశాడు. కానీ అతనికి కూడా ఆమెని ఎలా లొంగదీసుకోవాలో అర్థం కాలేదు. మరోవైపు అరుణ ఎలాగైనా సలీంతో కోరికలు తీర్చుకోవాలి అని ఈసారి అతని రూంలోకి వెళ్లి అతడు చూస్తూ ఉండగానే లోపల నుండి డోర్ పెట్టేసి నేరుగా అతని దగ్గరికి వెళ్ళి నిలబడింది. ఇక ఆ సమయంలో సలీంకి ఏం అర్థం కాలేదు. అయితే అరుణ సలీంతో ఓపెన్గా మాట్లాడడం మొదలుపెట్టింది. తన భర్త మంచివాడు కాదని, ఎంత సంపాదించినా తనకి డబ్బు ఇచ్చేవాడు కాదని, అందుకే అతనికి దూరంగా ఉంటూ ఇలా పిల్లలతో బ్రతుకుతున్నానని, కాబట్టి నాకు కొంత డబ్బు సహాయం చేస్తావా అని అడిగింది. అందుకు సలీం ఇదే మంచి అవకాశం అనుకుని సరే నీకు డబ్బు సహాయం చేస్తాను, మరి నాకేమిస్తావా అని అడగడంతో అందుకు సలీం ఏం అడుగుతున్నాడో అర్థం చేసుకున్న అరుణ తనకు కూడా కావాల్సింది అదే కదా అనుకుని నువ్వు ఏది కావాలంటే అది ఇస్తాను అని అతనికి అర్థమయ్యేలా వివరించింది. ఆ మాటకి సలీం ఆక్కుండా ఆమెను మెల్లిమెల్లిగా తాకుతూ ఉండగా వెంటనే అరుణ కూడా అతన్ని గట్టిగా కౌగిలించుకుంది. ఈ క్రమంలో వారిద్దరూ ఏకాంతంగా గడిపారు. తర్వాత సలీం ఆమెకి అడిగినంత డబ్బు ఇచ్చాడు. అయితే సలీంకి ఆమెతో పదే పదే కోరికలు తీర్చుకోవాలని ఉండడంతో ఈ క్రమంలో ఆమెతో నీకు పది లక్షలు ఇస్తాను, నువ్వు నాకు అద్దె భార్యగా ఉంటావా అని అడగ్గా అందుకు ఇదే బంపర్ ఆఫర్ అనుకుని అరుణ అతనికి ఓకే చెప్పేస్తుంది. అలా అతనికి అద్దె భార్యగా ఉంటూ ఇద్దరూ కలిసి మరో చోట రూమ్ తీసుకుని ఆ పిల్లలిద్దరిని చూసుకుంటూ గడపడం మొదలుపెట్టారు. అయితే సలీం ఏం పని చేస్తాడో తెలుసుకోవాలని అతన్ని ఏం ఉద్యోగం చేస్తున్నావని అడగ్గా అందుకు సలీం తను ఒక పెద్ద బిజినెస్ చేస్తున్నానని, ఆ బిజినెస్ గురించి నీకు అర్థం కాదులే అని చెప్పాడు. దీంతో అరుణ కూడా అతని బిజినెస్ గురించి పెద్దగా పట్టించుకోలేదు. అయితే ఓసారి వాళ్ళు ఉంటున్న ఇంటి దగ్గరికి పోలీసులు వచ్చి ఏం మాట్లాడకుండా సలీంను అరెస్ట్ చేసి తీసుకెళ్లగా అక్కడ ఏం జరిగిందో కాసేపటి వరకు అరుణకి ఏం అర్థం కాలేదు. దీంతో మరుసటి రోజు పోలీస్ స్టేషన్కి వెళ్లి సలీంని ఎందుకు అరెస్ట్ చేశారని అడగ్గా అతడు గంజాయి అమ్మేవాడని, ఇప్పటికే చాలాసార్లు పట్టుబడ్డాడని, అయినా ఇంతకీ నువ్వెవరు, అతనితో నీకేంటి సంబంధం అనగా పోలీసులు తనని ఎక్కడ అరెస్ట్ చేస్తారో అని అతనితో తనకి ఎలాంటి సంబంధం లేదని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఇక సలీం ఎన్ని రోజులకైనా ఇక్కడికే వస్తాడు అనుకుని ఇక్కడ ఉండకపోవడమే మంచిదని వెంటనే తన పిల్లల్ని తీసుకుని తన మొదటి భర్త ఉమేష్ దగ్గరికి వెళ్లి ఇకపై నీతోనే ఉంటానని అనడంతో అందుకు ఉమేష్ కూడా తన భార్య తిరిగి వచ్చింది కదా అని ఆమెను మళ్లీ దగ్గరకు తీసుకున్నాడు. ఈ క్రమంలో ఆమె ప్రెగ్నెంట్ కాగా ఉమేష్ చాలా సంతోషపడ్డాడు. అయితే బెయిల్ మీద బయటకు వచ్చిన సలీం ఇంటికెళ్లి చూడగా అక్కడ అరుణ లేకపోవడంతో ఎలాగైనా ఆమెను పట్టుకుని తాను ఇదివరకు ఇచ్చిన డబ్బుల్ని తీసుకోవాలని అనుకున్నాడు. అయితే గతంలో ఆమె ఉన్న తన ఊరు పేరు భర్త గురించి చెప్పడంతో ఆమె చెప్పిన ఆధారాలతో ఆ ఊరికెళ్లి నేరుగా తన ఇంటికెళ్లాడు. దీంతో సలీం రావడాన్ని చూసి అరుణ షాక్ అయింది. పక్కనే తన భర్త ఉండగా సలీం తమ పాత సంబంధం గురించి ఎక్కడ తన భర్త ముందు బయట పెడతాడో అని భయపడింది. అనుకున్నట్టుగానే సలీం ఆమె భర్త ముందే నా దగ్గర డబ్బు తీసుకుని నాకు అద్దె భార్యగా ఉన్నావు కదా, నేను ఇంటికి వచ్చే వరకు ఉండకుండా ఇక్కడికి ఎందుకు వచ్చావు అంటే నన్ను మోసం చేసావు కదా, కాబట్టి తిరిగి నా డబ్బులు నాకు ఇచ్చేయి, లేదంటే నాతో వచ్చేయి అనడంతో మాటలు విని అరుణ భర్త కూడా షాక్ అయిపోయాడు. అరుణ మాత్రం ఇతనితో నాకు ఎలాంటి సంబంధం లేదు అని భర్తతో చెప్పగా సలీంకి మరింత కోపం వచ్చి ఆమె మీద చేసుకున్నాడు. తను ఉండగాని తన భార్యను కొట్టినందుకు ఉమేష్ సలీంని కొట్టగా వీరి గొడవ మొత్తం రోడ్డు మీదకి వచ్చి పడింది. దీంతో అరుణ వారిద్దరిని ఆపడానికి వెళ్ళగా ఇదంతా అరుణ వల్లే అని సలీం ఆమె గొంతు గట్టిగా పట్టుకోవడంతో ఊపిరాడక అరుణ అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయింది. అరుణ చనిపోయిందని తెలిసి సలీం అక్కడి నుంచి పారిపోగా ఉమేష్ భార్య మరణాన్ని తట్టుకోలేకపోయాడు. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ కాలంలో ఇలాంటివి చాలా చోట్ల జరుగుతున్నాయి, జరుగుతూనే ఉన్నాయి. మరి ఈ వీడియో మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్లో చెప్పండి.